అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం మా సుగుణ, మన వీక్షకులకు కూడా నమస్కారం.
ప్రకాశం బ్యారేజ్ని ఐదు పడవలు ఢీకొట్టిన ఘటన వెనకాల భారీ కుట్ర ఉందనే విషయాలు బయటకు వస్తున్నాయి. దీనిపై మీరేమంటారు సార్?
అవునమ్మా, ఇది బాగా వరద ఉధృతి ఎక్కువగా ఉన్న సమయంలో అసలు గేట్లు ఉంటాయా కొట్టుకుపోతాయా? ఎందుకంటే నూట ఇరవై ఏళ్ల చరిత్రలో కృష్ణానదికి రానంత వరద మొన్న వరదల్లో వచ్చింది. అది ఆ టైంలో దాదాపు తొమ్మిది లక్షల క్యూసెక్కుల వాటరు కృష్ణానది గుండా వెళ్తూ ఉంది. ఆ టైంలో బ్యారేజీ ఉనికే ప్రమాదంలో ఉందని భయపడ్డారు. ఆ టైంలోనే ఒక ఐదు పడవలు, అందులోనూ అవి భారీ పడవలు, ఒక రకంగా పెద్ద పెద్ద పంట్లు లాంటివి అన్నమాట. అవి ఇసుకతో నింపున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే అవి ఆత్మాహుతి దాడులు చేస్తారు చూసారా, వెహికల్స్లో బాంబులు పెట్టుకుని వెళ్ళి ఎక్స్ప్లోజివ్స్ డైనమైట్స్ పెట్టుకుని వెళ్ళి శత్రువుల్ని ఢీ కొడతారు చూసారా, అలాంటి ఆత్మాహుతి దాడులు లాంటిదే మొన్న జరిగింది. అయితే అది చాలా పరిమితమైన నష్టం జరుగుతుంది. ఆత్మాహుతి దళాలు చేసే దాడులు ఒక భవనాన్నో ఒక వే ఒక వెహికల్నో ఒక టార్గెట్నో రీచ్ కొడతాయి. ఇప్పుడు కనుక మొన్న ప్రకాశం బ్యారేజ్ మీద జరిగిన ఈ దాడిలో కృష్ణా గుంటూరు జిల్లాల్లో కొన్ని లక్షల మంది ప్రాణాలకి ప్రమాదం సృష్టించేటంత ప్ర ప్రయత్నం జరిగిందని చెప్పాలి. మొన్న మనం వరదల ప్ర టైంలో ఇవన్నింటిని పట్టించుకోలే, ముందు వరద మీద దృష్టి పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా అప్పుడే తీసుకెళ్లారు, ఇందులో కుట్రకోణం కూడా ఉందని. సరే, ఏదున్నా కూడా ఆ టైంలో వాటిని కదిపే పరిస్థితి కూడా లేదు. అంత వరద ఉధృతి ఉన్న టైంలో వాటిని తీయాలని ప్రయత్నిస్తే కూడా ఇంకా నష్టం జరుగుతుంది. ప్రకాశం బ్యారేజ్కి పిల్లర్లకు కొట్టుకుంటాయి ఆ ప్ర వరద ప్రవాహానికి. తర్వాత వెళ్ళిపోయి అవి కనుక ఫ్లడ్ గేట్స్ని కనుక కొడితే అది ఒక పెద్ద నష్టం. మొన్న లక్కీగా ఇవి ఒక మూడు ఒక సెట్గా వచ్చినాయి, మూడు ఫుల్లీ ఇసుకతో నింపున్నాయి. అవి బాడీ కూడా వుడెన్ బాడీ కాదు, ఐరన్ బాడీ, చాలా బలమైన ఇది. దానికి తోడు వరద ప్రవాహం కూడా ఉధృతి ఎక్కువగా ఉంది. ఆ టైంలో ఈ మూడు వచ్చి కొట్టుకోవటం, మళ్ళీ ఇంకొక రెండు వెళ్ళి అక్కడే దాదాపు రెండు గేట్ల దగ్గరే కొట్టినాయి ఇవన్నీ కూడా ఐదు పడవలు. ఇది ముందు చాలా తేలిగ్గా తీసుకున్నా కూడా ఎవరైతే ఆ పడవ యజమానులు ఉన్నారో వాళ్ళు ఇమ్మీడియట్గా వచ్చి ఇది మాది అని కూడా చెప్పలేదు, సైలెంట్గా ఉండిపోయారు వాళ్ళు. ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయో కూడా ముందు ఆ టైంలో తెలీదు. తర్వాత ఈ సహాయ కార్యక్రమాలు ఇవన్నీ జరిగి కొంత ఒక తీర్పుకి వచ్చిన తర్వాత, ఉధృతి తగ్గిన తర్వాత ఇరిగేషన్ శాఖ అధికారులు అసలు ఆ పడవ మీద ఉన్న నంబర్లను బట్టి ఇవి ఎక్కడ రిజిస్ట్రేషన్ అయినాయి, దీని ఓనర్లు ఎవరు, ఇవన్నీ కూడా బయటికి రాబట్టారు. అప్పుడు తెలిసింది ఏంటంటే ఇవి ఉషాద్రి రామ్మోహన్, కోమటి రామ్మోహన్ అనే ఒక వ్యక్తి ఇద్దరికి చెందిన పడవలు, వెరీ మెయిన్గా ఒక మూడు వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయినాయి.
వాళ్ళ పేరు మీద
తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవి గొల్లపూడి నుంచి వచ్చినాయి అనేది కూడా తెలిసిపోయింది. గొల్లపూడి అంటే హార్డ్లీ ఒక ఐదారు కిలోమీటర్లు ఉంటుంది ప్రకాశం బ్యారేజ్ పైకి. అసలు యాక్చువల్గా ఇవి ఉద్దండరాయనపాలెం వైపు ఉంటాయంట మామూలు రోజుల్లో. ఇవి వరద టైంలో ఇసుక ఫ్రీ చేసిన తర్వాత అవి అంతకుముందు ఇవి అక్రమ ఇసుక వ్యాపారంలో వీటిని వాడేవాళ్ళంట.
ఓకే.
వీళ్ళిద్దరు కూడా తలశిల రఘురామ్ అని, తర్వాత నంది నందిగం సురేష్, ఆ ఎంపీకి సంబంధించిన బంధు వ్యక్తులకి సంబంధించిన వాళ్ళని చెప్తున్నారు వీళ్ళిద్దరూ. సరే, అది అట్లా ఉండగా వీళ్ళు ఇమ్మీడియట్గా వచ్చి మాది అని వాళ్ళు చెప్పాలి ఇరిగేషన్ అధికారులకి, కానీ చెప్పలేదు, సైలెంట్గా ఊరుకున్నారు.
ఇది మాది అని చెప్పాలి.
వీళ్ళు ఎంక్వైరీ చేసి పట్టుకున్న తర్వాత తెలిసింది ఏంటంటే ఫలానా వాళ్ళకి చెందినవి అని. తర్వాత వాటిని అంత ఒక్కొక్కటి యాభై అరవై టన్నుల బరువు ఉండే వాటికి ఒక సన్నటి అరంగుళం మందం, అంటే మన దూడలు, గేదె దూడలు, ఆవు దూడలను కట్టేసే తాడు లాంటి దానికి కట్టేశారు. అంత వరద ఉధృతి వస్తున్నప్పుడు అలాంటి ప్లాస్టిక్ తాడికి కట్టేశామని చెప్పటం కూడా అనేక అనుమానాలకు తావిస్తుంది. ఇతర గొల్లపూడిలో ఇతర పడవ ఓనర్లు కూడా వీళ్ళకి చెప్పారంట, మీరు ఇవి ఇక్కడ ఉంచితే లాభం లేదు, అవి కొట్టుకుపోతాయి, మీరు దాన్ని బందోబస్తు చేయండి. ఇనప గొలుసులతో, ఒక్క గొలుసు కాదు, కనీసం ఒక రెండు మూడు పెద్ద పెద్ద గొలుసులతో వీటన్నిటిని బంధించి ఒడ్డు నుండే ఏదైనా చెట్లకి అట్టా కూడా కడతారు వీటి కొట్టుకుపోకుండా. తర్వాత లంగర్ వేస్తారు, ప్రతిదానికి ఒక లంగర్ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా ఇరిగేషన్ శాఖలో నమోదైనవి. వీటికి ఒక రక్షణ వ్యవస్థ ఉంటుంది. వాటంతటి వాటికి హెవీ యాంకర్ అంటారు వాటిని. ఆ యాంకర్ వేసేసారంటే కిందకి ఇనుపది పెద్దది వెళ్ళిపోయి వీటిని కదలకుండా ఆపుతుంది కొంతవరకు, ఈ కొంతవరకు. కానీ ఈ వరద ఉధృతికి అవి కూడా ఆగవు, అది వేరే మాట. అవి కూడా వీటికి లేకుండా ఉన్నాయి. కేవలం వీళ్ళు ఒక ప్లాస్టిక్ తాడు కట్టారంటేనే ఇందులో కుట్రకోణం అర్థమవుతుంది. తర్వాత అవి వచ్చి అంత బలంగా ఢీకొట్టి కౌంటర్ వెయిట్స్ అనే ఒక బీములు పెట్టారు, వాటి కొట్టుకుని అదే కనుక పిల్లర్లకి కొట్టుకుని కనుక ధ్వంసం అయిపోతే ప్రకాశం బ్యారేజీ పటిష్టతకే ప్రమాదం వచ్చేది, కూలిపోయాయి కూడా. అట్లాగే గేట్లు కనుక తగిలి గేట్లు కనుక పగిలిపోతే అవి గేట్లు కొట్టుకుపోతాయి, కొట్టుకుపోయినప్పుడు వరద ఉధృతి ఇంకా పెరిగిపోతుంది. అలా చాలా ప్రమాదం జరిగేది. మరి ఇట్లాంటి సంఘటన జరిగిన తర్వాత వాళ్ళు ఓనర్స్ బయటకు వచ్చి తమంతట తాము స్వచ్ఛందంగా ఇరిగేషన్ అధికారులకు చెప్పి, అయ్యా ఈ మా బోట్లు ఫలానా సాట పెట్టాము, కొట్టుకొచ్చిన వరదలు అని కూడా చెప్పకుండా ఉండటం, ఇవన్నీ కూడా అనుమానాలు రేకెత్తిస్తుంది. తర్వాత వీళ్లకున్న వైఎస్ఆర్సీపీతో ఉన్న లింకులు, రెండోది అంత వరద ఉధృతిలో ఈ దీనికి గనక ప్రమాదం సృష్టిస్తే దానివల్ల డ్యామ్ పగిలిపోయి తెలుగుదేశం ప్రభుత్వం అబాస్పాలవుతుందనే కుట్రకోణం కూడా కనబడుతుంది. ఎందుకంటే మొన్న కూడా ఇది మనుషులు సృష్టించిన వరదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడంతో పాటు వాళ్ళ నాయకులు కూడా ఇది చంద్రబాబు నాయుడు గారి మీద వ్యక్తిగతంగా వైఫల్యం కింద సృష్టించడానికి ఇవన్నీ కూడా ఇంకా పెద్ద వైఫల్యం జరిగింది, ప్రకాశం బ్యారేజ్ని వీళ్ళు కాపాడలేకపోయారు అని చెప్పడానికి అర్ధరాత్రి పూట వచ్చినాయి, వాటిని కావాలని వదిలిపెట్టారని కూడా అనుమానాలు వస్తున్నాయి.
ఉద్దేశ పూర్వకంగా
ఆ మూడింటి ఒకదానికొకటి పెట్టడం వలన ఏమవుద్దంటే ఇంపాక్ట్ పెరుగుతుంది. బలంగా ఢీకొట్టినప్పుడు ఆ మూడింటి బలం కూడా పిల్లర్ల మీద పడుతుంది, పిల్లర్లు ధ్వంసం అయిపోతాయి. అలాగే ఫ్లడ్ గేట్లు కొట్టుకున్నా కూడా ఫ్లడ్ గేట్లు పగిలిపోతాయి. లక్కీగా వెళ్ళి అక్కడికి వచ్చినప్పుడు ఒకదానికొకటి ఒరుసుకుని పైకి లేచి దానికి ఉండే కౌంటర్ వెయిట్ బీమ్ ఉంది ఒకటి, సిమెంట్ బీము, అది పగిలిపోయి ధ్వంసం అయిపోయింది, ముక్కలు ముక్కలైంది. ఇప్పుడు అలా రెండు పగిలిపోతే వాటిని రీప్లేస్ చేస్తున్నారు. కన్నయ్య నాయుడు గారిని ఒక ఆయన ఎక్స్పర్ట్ ఉన్నాడు ఇలాంటి డ్యామ్స్లో, రిజర్వాయర్లలో ఎక్స్పర్ట్ గేట్లకు సంబంధించి. ఆయన చూసి ఇప్పుడు కౌంటర్ వెయిట్స్ దెబ్బతిన్నాయి కాబట్టి అని వాళ్ళు రీప్లేస్ కూడా చేయటం మొదలుపెట్టారు, సక్సెస్ఫుల్గా చేశారు ఒకటి. కానీ అదే కనుక జరగరాని జరిగి బీమ్ వాటి పిల్లర్లు కనుక తగిలింటే మాత్రం నష్టాన్ని ఊహించలేము. అంటే గతంలో నైన్టీన్ సెవెంటీ సెవెన్లో దివిసీమలో వచ్చిన ఉప్పెన కన్నా కూడా ఉధృతం, అంటే చాలా ప్రదేశాలు ఫ్లడ్లో కొట్టుకుపోయాయి, గ్రామాలు గ్రామాలు తుడుచుకెళ్ళిపోయాయి. అలాంటిది ఇక్కడ నుంచి మొదలుపెట్టి విజయవాడ నుంచి లైట్ హౌస్ వరకు, గుల్లల మూత వరకు, ఈ రెండు కూడా సముద్రంలో కలిసే ప్రదేశాలు. అంతరాక కూడా ఈ వరద చాలా నష్టపరిచేది. ప్రాణాలు కూడా మరి వేలల్లో లక్షల్లో ప్రాణాలు, పశువులు కానీ మనుషులు కానీ జరిగేది, ఆస్తి నష్టం, పంటల నష్టం కూడా మనం ఊహించలేము. అలాంటిది జరిగే పరిస్థితిని తప్పుకుంది యాదృచ్ఛికంగా, దైవికంగా, అక్కడ ప్రజల అదృష్టం. కానీ దీని వెనకాల కుట్రకోణం లేదని మాత్రం వాళ్ళు కొట్టేయలేకపోతున్నారు. అధికారులు కూడా ఆ నిర్ణయానికి వచ్చారు, ఇరిగేషన్ అధికారులు, పోలీసు అధికారులు కూడా ఆ నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే ఇది జరిగిన తీరు యాదృచ్ఛికంగా జరిగింది అనుకోవటానికి వీలు లేదు. మూడు పెద్ద ఇసుక నింపిన బోట్లని, ఇనప బోట్లు అవి అవి కూడా తయారైంది ఇనుముతో తయారు చేశారు. కాబట్టి సహజంగా వరద ఉధృతి ఇంత వస్తున్నప్పుడు వాళ్ళకి సంబంధించిన ప్రాపర్టీ ఆ పడవలు, వాటిని జాగ్రత్తగా కట్టేసుకుని బందోబస్తు చేయాల్సిన అవసరం వాళ్ళ మీద ఉంది. వాళ్ళు అంత నిర్లక్ష్యంగా ఇంత లక్షల మంది ప్రాణాలకి, ఇన్ని లక్షల కోట్ల రూపాయల ఆస్తుల ధ్వంసానికి కారణమయ్యేటందుకు వాళ్ళు దాన్ని నిర్లక్ష్యం చేశారు. కాబట్టి దానికి సంబంధించి కఠినమైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద కుట్ర కేసు పెట్టాలి. దానితోడు గతంలో కూడా వీళ్ళు ఇసుకకి సంబంధించిన బ్లాక్ మార్కెట్ వ్యాపారాలు చేయడానికి వీటిని వాడారన్నారు, అవి కూడా బయటికి తీయాలి.
అన్నీ కూడా ఉద్దేశపూర్వకంగా.
బయటికి తీయాలి ఉద్దేశపూర్వకంగా జరిగిందని వాళ్ళు నమ్మాల్సి వస్తుంది. ఎందుకంటే అంత పెద్ద ధ్వంసం చేయడానికి విధ్వంస రచన చేశారనే అనిపిస్తుంది. యాదృచ్ఛికంగా మూడు పడవలు వచ్చి కొట్టడం, ఇంకో రెండు పడవలు వదలటం, ఇవన్నీ కూడా ప్రభుత్వాన్ని ఒక వైఫల్యం చేయి చూపించాలి, ప్రజల ముందు పెద్ద నష్టం జరపాలి అనే ఒక కోణం కూడా కనపడుతుంది. ఒక అంటే ఇది చెప్పే కదా ఇంతకుముందు సూసైడ్, ఆత్మహత్యా దళాల పని ఎలా ఉందో ఇది కూడా దానికి ఈక్వలెంట్గానే సమానంగా ఉందని చెప్పక తప్పదు.
అండ్ ఐదేళ్ళు సీఎంగా చేసిన జగన్మోహన్ రెడ్డి ఇలాంటి దారుణమైన పరిస్థితుల్ని ఆలోచించి ప్రజల మీదకి ఇలాంటి ఉద్దేశపూర్వకంగా ఇలాగా పడవలు ఢీ కొట్టుకునేలాగా ఇసుక మాఫియా ఏదైనా అవనివ్వండి ప్రజల మీదకి
అంటే అంటే అంత పెద్ద జలాశయాన్ని, డ్యాముని, బ్యారేజ్ని పగలగొట్టడం అంటే చిన్న విషయం కాదు.
మాటలు కాదు అసలు అది.
ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన లండన్ నుంచి వచ్చి రాగానే ఇది వాళ్ళ మనుషులు సృష్టించిన విధ్వంసం అన్నాడంటే మనుషులు ఇంత వర్షపాతాన్ని సృష్టించగలరా?
ఆయన ఇంత క్రూరత్వంగా ఎలా ఆలోచిస్తున్నారు?
ఇరవై నాలుగు గంటల్లో ముప్పై సెంటీమీటర్ల వర్షపాతాన్ని, తర్వాత నూట ఇరవై సంవత్సరాల్లో కృష్ణా బ్యారేజీకి రాని వరదని, తర్వాత మునేరు అంత పెద్ద ఉధృతి వచ్చి ఖమ్మం జిల్లాలో కూడా అంత నష్టం చేసింది. ఆ మునేరు వచ్చి కలిసేది కూడా ప్రకాశం బ్యారేజీకి జస్ట్ ఎగున ఎక్కడైతే ఈ పడవలు బయలుదేరినాయో అక్కడే కలుస్తుంది, అక్కడ ఇబ్రహీంపట్నం దగ్గర కలుస్తుంది అది. అలాంటి ఇవన్నీ కూడా జరిగిన తర్వాత ఇబ్రహీంపట్నం దగ్గర కాదు, అది కేసర్ దగ్గర కలుస్తుంది, కేసర్ నుంచి వెళ్ళి కృష్ణానదిలో కలుస్తుంది. అయితే ఇది ఇవన్నీ చూసిన మీదట ఇందులో కుట్రకోణం ఉందని ఎవరైనా నమ్ముతారు. కుట్రకోణం కేసులు బుక్ చేస్తే కూడా రేపు వాళ్ళకి చాలా కఠినాతి కఠినమైన శిక్ష పడుతుంది కూడా.
ఇలాంటి దారుణమైన పరిస్థితులు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి అసలు ఆయన సీఎంగా ఐదు సంవత్సరాలు చేశాడు. ప్రజల మీద ఎంతో కొంచెమైనా ఆయనకి జాలి ఉండాలి కదా, మరీ ఇంత దారుణంగానా? అసలు ఈయన ఏం చేయాలంటారు?
రాజకీయ నాయకు ఇప్పుడు ఆయనకి అలాంటి జాలి ఏముండదమ్మా. సొంత బాబాయ్ హత్య ఎవరు చేశారో తెలిసి కూడా దాన్ని జగన్ చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద పెట్టి ఇలా పెద్ద వాళ్ళ పేపర్లో నారాసుర రక్త చరిత్రని ఒక కత్తిని ఎత్తి ఆ కత్తి నుంచి జలజల రక్తం కారుతుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు, చంద్రబాబు నాయుడు గారే చంపిన ఫోటో అనుకుంటారు అది.
ఆ హత్య చేయించి అదే
అలా నమ్మే ఆయనకి టూ థౌజండ్ నైన్టీన్లో అధికారం ఇచ్చారు. ఇచ్చినందుకు ప్రజలు ఎన్ని కష్ట నష్టాలు పడాలో అన్నీ చూశారు చూశారు చూసిబట్టే ఇరవై నాలుగులో ఆయనకి ఆ బుద్ధి చెప్పి వద్దు నాయన నువ్వు అధికారం నుంచి పక్కన పెట్టారు.
చూస్తున్నారండి.
ఇప్పుడు మళ్ళీ ఇలాంటి కుట్రలకి తెల్లలేపుతున్నాడంటే ఆయనకి మానవతా దృక్పథం ఉండదమ్మా. సొంత కుటుంబాన్ని, చెల్లెల్ని, తల్లిని ఆర్థికంగా అంత అన్యాయానికి గురి చేసిన వ్యక్తి, బాబాయ్ హత్యని పదవి కోసం ఉపయోగించుకున్న వ్యక్తికి మానవతా దృక్పథం తిరిగిన వ్యక్తి, ఇవన్నీ మనం చెప్పుకోవటానికే కానీ ఏం ఉండదమ్మా సుగుణ.
హత్య చేసిన ఆయన్నే పక్కన పెట్టుకుని తిరిగింది. Thank you sir.
Thank you అమ్మా సుగుణ, మన వీక్షకులు కూడా.